అందరి దృష్టి వారిపైనే. మరోవైపు తమ భవిష్యత్తును నిర్ణయించే సిరీస్ ఇది. అలాంటి సమయంలో ఎలా ఆడాలి? గొప్ప ప్రదర్శన చేసి తమపై వచ్చే విమర్శలను పటాపంచలు చేయాలి. అయితే ఆ స్టార్ ఆటగాళ్ళిద్దరూ రీ ఎంట్రీ ఇచ్చినా కానీ ఈరోజు తేలిపోయారు. పేలవ ప్రదర్శనతో అభిమానులను తీవ్ర నిరాశపరిచారు. వారే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్తో సుదీర్ఘకాలం అనంతరం మైదానంలో దిగిన ఈ స్టార్ క్రికెటర్లు పెర్త్లో జరిగిన తొలి మ్యాచ్లో దారుణంగా విఫలమయ్యారు. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన టీమిండియాకు శుభారంభమే దక్కలేదు. ఓపెనర్గా బరిలో దిగిన రోహిత్ శర్మ 8 పరుగులకే పేలవ ప్రదర్శనతో వెనుదిరిగాడు. తన శైలికి భిన్నంగా షాట్లు ఆడడంతో ఇబ్బందులు పడ్డాడు. స్టార్క్ వేసిన తొలి ఓవర్లో ఒకటే పరుగు తీసిన రోహిత్ ఆ తర్వాత మూడో ఓవర్లో ఒక ఫోర్ మాత్రమే బాదాడు. అనంతరం హెజల్వుడ్ బౌలింగ్లో బంతి ఎడ్జ్ తీసుకుని రేషన్ షా చేతిలోకి వెళ్ళింది. దీంతో 14 బంతులాడిన రోహిత్ వెనుదిరిగాడు. కెప్టెన్సీ భారం లేని ప్రస్తుత సమయంలో దూకుడుగా ఆడి టీమిండియాకు అదిరే ఆరంభాన్నిస్తాడని అందరూ ఆశించారు. అయితే రోహిత్ అందరినీ ఇలా తీవ్రంగా నిరాశపరచడం అతడి వన్డే భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడేలా చేసింది. ఇక మరో స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఆట మరీ దారుణంగా ఉంది. చాలా కాలం అనంతరం మైదానంలో అడుగుపెట్టిన విరాట్ 8 బంతులు ఎదుర్కొని డకౌట్గా వెనుదిరిగాడు. మరోసారి తన బలహీనతను చాటుకొని మిచెల్ స్టార్క్ బౌలింగ్కు ఆఫ్ సైడ్ బంతిని కదిలించి అవుట్ కావడం గమనార్హం. వన్డే జట్టుకు నూతన సారథిగా వచ్చిన శుభ్మన్ గిల్ 10 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఒత్తిడికి గురై అనవసరంగా లెఫ్ట్ సైడ్కి వెళ్లిన బంతిని ఆడేసి వికెట్ సమర్పించుకున్నాడు. వన్డేల్లో తొలిసారి ఈ టాప్ 3 బ్యాటర్లు తక్కువ పరుగులు చేయడం ఇదే తొలిసారి. ఈ మ్యాచ్లో 18 పరుగులే చేయగా అంతకుముందు 2023లో పాక్పై 25 పరుగులు, అంటే రోహిత్ శర్మ 11, గిల్ 10, కోహ్లీ 4 మాత్రమే చేశారు. ఇక టీమిండియా కంటే ఈ వన్డే సిరీస్ రోహిత్ కోహ్లీలకు ఎంతో కీలకమైన విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే టెస్టులు, టీ20లకు వీడ్కోలు పలికిన వీరిద్దరూ కేవలం వన్డే ఫార్మాట్లో మాత్రమే కొనసాగుతున్నారు. 2027 వన్డే ప్రపంచ కప్లో ఆడాలన్న వీరి ఆశలు సజీవంగా నిలవాలంటే నిలకడగా రాణించాలి. సుదీర్ఘకాలం అనంతరం అంతర్జాతీయ క్రికెట్లో ఆడుతున్న వీరు తమ పునరాగమనాన్ని ఖచ్చితంగా గొప్పగా చాటుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇలాంటి ఆరంభంలోనే పేలవ ప్రదర్శన చేయడంతో వీరి భవిష్యత్తుపై తీవ్ర ప్రతికూల ప్రభావాన్ని ఇది చూపబోతుంది. కుర్రాళ్ళ నుంచి పోటీ ఎక్కువగా ఉన్న ఇలాంటి సమయంలో ప్రతి మ్యాచ్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత వీరిద్దరిపై ఎంతో ఉంది.